Hi friends, welcome to Sathwika kitchen and vlogs. Vinayaka Chavithi అయితే చాలా దగ్గరగా వచ్చేసింది కదా, దానికోసం అయితే వస్త్రం అయితే చేస్తున్నాము. మేమైతే వినాయక చవితి ముందు రోజు తదియ రోజు చాలా పెద్దగా ప్రోగ్రాం అయితే ఉంటుంది పూజ. దానికోసం 16 రకాల కొమ్మలు, 16 రకాల ఆకులు, 16 రకాల పువ్వులు వీటన్నింటినీ తెచ్చుకొని గౌరీమాతకైతే పూజ చేస్తాము. దీంట్లో అతి ముఖ్యంగా ఉత్తరేణి చెట్టును, ఎల్లపల్ల చెట్టును తీసుకొని వస్తాము. వీటన్నిటితో పాటు 16 రకాల కొమ్మల్ని కూడా యాడ్ చేసేసి దాని ముందర గౌరమ్మని చేసేసి ఆ చెట్లకు 16 రకాల చెట్లకు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా వస్త్రం అయితే చేసుకొని వేస్తాము. ఇవి కూడా వీడియోలో చూపించినట్టుగా 16 చేసుకుంటాము. పొడవుగా పసుపువి 16, కుంకుమవి 16 రౌండ్స్ చూడండి ఈ విధంగా పసుపుతో 16, కుంకుమతో 16 చేసుకుంటాము. వీటన్నింటినీ గౌరీమాతకైతే పెట్టుకుంటాము. గౌరీమాతకు వేసే అక్షంతల్లో కూడా నూకలేమీ లేకుండా ఏరేసి దాంట్లో 16 రకాల ఆకుల రసాన్ని తీసి ఆ అక్షంతలలో అయితే కలుపుకుంటాము. ఆ రోజు కోసం అయితే కొంచెం ముందుగానే ఒక 2-3 డేస్ ముందుగానే ఈ విధంగా వస్త్రాన్ని ప్రిపేర్ చేసుకుంటాము. వస్త్రం అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియోలో చూస్తున్నారు కదా, మనం పసుపు కుంకుమ అద్ది పెడుతున్నప్పుడు కొంచెం లాగినట్టుగా చేసినట్టయితే మనకు పత్తి అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఇది ఇలాగే ఉంచినట్టయితే చిక్కుబడిపోతుంది కదా, అందుకని చెప్పేసి మన చేతికి వేసుకునే గాజులు ఉంటాయి కదా, ఆ గాజులకు ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చుట్టూరుగా చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టిన తర్వాత మనం ఏ బాక్స్లో పెట్టినా కూడా ఇది చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. మళ్ళీ ఇష్టం వచ్చినప్పుడు తీసుకొని ఇదే విధంగా పెట్టుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.